నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక నాలుగైదు రోజుల క్రితం అయితే మన ఛానల్ అయితే నేనైతే అమ్మడానికి ఉందని అయితే వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూసి ప్రకాశం డిస్టిక్ గిద్దలూరు నుండి అన్నయ్య పేరు అయితే వెంకటరెడ్డి. ఆ వెంకటరెడ్డి అన్నయ్య అయితే నాకైతే ఒక యాభై వేల రూపాయలు అయితే అడ్వాన్స్ పంపారు. దాని తర్వాత ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి ఈ బండి హోల్డ్ చేశాను. ఈ రోజు అయితే ఫుల్ పేమెంట్ చేసి బండి కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నానండి. రైట్, ఇంకా మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Vitara BREEZA Z D I variant అండి. Two thousand sixteen model, first owner vehicle అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే ఉంది. నాలుగు టైర్లు కూడా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే ఉన్నాయండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఈ వెహికల్ ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, ఒరిజినల్ వెహికల్ అండి. ఇంకా దీని మీద ఎన్సీబీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంది. అది కూడా ఇంకొక కొన్ని రోజుల వరకే ఉందండి, నెక్స్ట్ మంత్ వరకే ఉంది. అది కూడా క్లియర్గా చెప్పాను. ఈ వెహికల్ నేను అన్నయ్య వాళ్ళకైతే ఢిల్లీలో ఐదు లక్షల ఎనభై వేల రూపాయలకైతే ఇప్పించానండి. కంటైనర్ ఛార్జెస్ సపరేటు, నా కమిషన్ అయితే ఇరవై వేలు సపరేట్ ఇస్తారు. ఐదు లక్షల ఎనభై వేల రూపాయలకైతే ఢిల్లీలో ఇప్పించాను. అందరికి కూడా ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నానండి. ఎవరైనా నా దగ్గర వెహికల్ తీసుకుంటే నా కమిషన్ డబ్బులు మాత్రం దయచేసి అయితే ఆపకండి. కొంతమంది ఏమంటున్నారంటే బండి మీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇస్తామండి, మీరు ఇప్పుడే కదా బండి పంపించింది అంటున్నారు. ఏడు లక్షలు, ఎనిమిది లక్షలు, పది లక్షల రూపాయలు పెట్టి బండి కొంటున్నారు. ఆ పేమెంట్ మొత్తం కట్టేస్తున్నారు. నాకు ఇచ్చే ఇరవై వేలు మాత్రం అక్కడికి వచ్చిన తర్వాత ఇస్తాం అది ఇది అని అంటున్నారు. అందరి గురించి కాదండి, కొంతమంది గురించి, వాళ్ళ గురించి చెప్తున్నాను. దయచేసి అలాంటిది అయితే పెట్టకండి. మేము ఎందుకు అని అంటే ఇక్కడికి వచ్చి కష్టపడి పని చేసి బండి అమ్మితే మాకు ఆ డబ్బులు వస్తాయి కదా అని దానికోసమే మేము ఎదురు చూస్తూ ఉంటాము. మీకు కంప్లీట్గా ప్రతి ఒక్క బండి ఏదైనా సరే దానికి పేపర్లు కానీ ప్రతి ఒక్క డాక్యుమెంట్ ఇచ్చే బాధ్యత అయితే హండ్రెడ్ పర్సెంట్ నాదే గ్యారంటీ ఉంటుంది. పేపర్ల గురించి అయితే మీకు ఎటువంటి టెన్షన్ అవసరం లేదు. వందకి రెండు వందల శాతం నాదే గ్యారంటీ. రైట్, ఇంకా ఈ బండి అయితే నేను హైదరాబాద్ వరకు అయితే ఇచ్చి పంపిస్తానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే మీకు బండి చూపెడతాను, చూడండి. ఎక్సలెంట్ కార్ అండి ఇది, బంపర్ టు బంపర్ ఒరిజినల్. నేను ఆ వీడియోలో కూడా చెప్పాను, నేను ఫస్ట్ క్లాస్ ఉందండి వెహికల్ అంటే చాలా బాగుంది, చాలా బాగుంది అని చెప్పాను. ఇంకా టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. ప్రజెంట్గా అయితే దీనికి టైర్లు కూడా ఎంచుకోవాల్సిన అవసరం లేదు. ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు ఎనభై వేలకి ఇప్పించానండి, జెడ్డీఐ వేరియంట్. సీట్ కవర్లు కూడా అసలు గింత చెక్కు చెదరలేదండి. అసలు ఎట్లా ఉన్నాయంటే అంత బాగున్నాయి, కొంచెం కూడా డ్యామేజ్ లేదు, పర్ఫెక్ట్గా ఉన్నాయి సీట్ కవర్లు. ఇది మాన్యువల్ బుక్ చూసుకోవచ్చు. బండితో పాటు నేను ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్ మూడు పేపర్లు అయితే పంపిస్తున్నాను, చూసుకోవచ్చండి. ఆర్సీ ఇది చూసుకోవచ్చు, ఇన్సూరెన్స్, ఎన్సీబీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంది. ఒరిజినల్ డాక్యుమెంట్స్ నేను అన్నయ్య వాళ్ళకైతే కొరియర్ చేస్తాను. సుమిత్ ఎక్ బార్ బానెట్ గోలో.
ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. అన్నయ్య వాళ్ళు చాసిస్ నెంబర్ చూపెట్టమన్నారు, ఎట్లాగో మళ్ళీ వాళ్ళ కోసం ఎందుకని క్లియర్గా నేను వీడియోలోనే చూపిస్తున్నాను, చూసుకోవచ్చండి. అన్న మీరు ఇది స్క్రీన్ షాట్ కొట్టుకొని మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఆప్రాన్ చూసుకోండి. ఇవన్నీ నేను ఆల్రెడీ వీడియో చేశాను, ఇంకా చూపించాల్సిన అవసరం లేదు. ఎక్బార్ చాబీ దేవయ్య, రీడింగ్ ఒకటి చూపిస్తాను. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చండి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. Automatic climate control A C system అయితే ఉంటుంది. స్టార్ట్ చేస్తా, క్లచ్ పట్టుకొని స్టార్ట్ చేయాలి. రైట్ చూసుకోవచ్చు, ఆడియో కంట్రోల్స్ కూడా ఉంటాయి. చూసుకోవచ్చండి. ఐ యాభై వేల ఐదు వందల తొంభై ఏడు కిలోమీటర్లు అండి. బంద్ కరో సుమిత్, ఇదరా. రైట్ సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే వెహికల్ అయితే మీకు అయితే మరొకసారి అయితే చూపించాను. Two thousand sixteen Z D I variant, first owner vehicle, గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. యాభై వేలు తిరిగింది. ఈ బండి నేను ఢిల్లీలో ఐదు లక్షల ఎనభై వేల రూపాయలకి అయితే ఇప్పించాను వెంకటరెడ్డి అన్నయ్యకి, ప్రకాశం డిస్టిక్ గిద్దలూరుది అన్నయ్య వారైతే, అన్నయ్య వాళ్ళైతే ఊరైతే. సో ఈ బండి అయితే నేను కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తానండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. Okay sir, thank you.